నమస్కారం, Ma Telangana న్యూస్ కి స్వాగతం. గ్రామీణ ప్రాంతాలను మున్సిపాలిటీగా మార్చొద్దు, బీఆర్ఎస్ నాయకుల ధర్నా, తహసీల్దార్ ఎంపీడీఓలకు వినతి పత్రాలు. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని గ్రామీణ ప్రాంతాలను మున్సిపాలిటీలుగా మార్చొద్దని పటాన్ చెరువు నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. తహసీల్దార్ భిక్షపతి, ఎంపీడీఓ అరుణారెడ్డికి వినతి పత్రాలు ఇచ్చారు. పటాన్ చెరువు నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు గ్రామీణ ప్రాంతాలను మున్సిపాలిటీగా మార్చొద్దని ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమానికి పటాన్చెరు నియోజకవర్గం బీఆర్ఎస్ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి, వెంకటేశం గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. నాయకులు ర్యాలీగా బయలుదేరి తహసీల్దార్ భిక్షపతికి వినతి పత్రం ఇచ్చారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పూర్తిగా గ్రామీణ వాతావరణం ఉన్న గ్రామాలను మున్సిపాలిటీగా మార్చి ఇక్కడి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు చేయాలని కుట్ర మానుకోవాలని, ఎందుకు మున్సిపాలిటీగా మార్చాలని ఆలోచన ప్రభుత్వం ఎందుకు చేస్తోందో అర్థం కాకుండా పోతోందని నాయకులు పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే మున్సిపాలిటీలుగా మార్చకుండా ఆ పంచాయతీలుగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. జిన్నారం మండలంలోని గ్రామ పంచాయతీలను మున్సిపల్గా మార్చకుండా గ్రామ పంచాయతీగా కొనసాగించేలా ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో వాళ్ల ఇంటి ముందు ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు రాజేష్, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మరి మీరు మీకు తెలియంగానే పోయి రియాక్ట్ అయ్యి మీరు ఇట్లా అయితే కష్టమవుతుందన్న, అక్కడ ఉన్న ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి మంత్రి గారికి ఒక్క రిప్రజెంటేషన్ కూడా ఎందుకు ఇవ్వలేదని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించాలి. ప్రతి సమస్యకు బీఆర్ఎస్ పార్టీయే స్పందించాలి. బీఆర్ఎస్ పార్టీ చెప్పిన తర్వాత ఇప్పుడే మా కుమారన్న మంచిగా చెప్పిండు, ఏ పని చేద్దామన్నా కూడా అదంతా కూడా అంటే ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చారు, హైడ్రా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకించగానే మళ్ళీ వెనకకు తీసుకుపోవాలి. మూసీ ప్రక్షాళన అన్నారు, బీఆర్ఎస్ పార్టీ దాని గురించి చెప్పగానే మళ్ళీ దాన్ని వెనకకు తీసుకున్నారు. ఏదైనా తీసుకోండి, ముందు పోవాలి వెనకకు రావాలి, ముందు పోవాలి వెనకకు రావాలి. దీనికి రీజన్ ఒకటే, పరిపాలన యొక్క అనుభవం లేకపోవడం. మరి కేసీఆర్ గారి నాయకత్వం ఏంది, కేసీఆర్ గారి అనుభవం ఏంది, తెలంగాణ అంటే కేసీఆర్ గారికి ఎంత ప్రేమ అన్నది ప్రజలందరూ కూడా గమనించడం జరుగుతుంది. మున్సిపాలిటీ చేస్తే మున్సిపల్ ఎలక్షన్స్ కూడా రావాల్సిందే. ఓ సంవత్సరం ఆపుతామేమో కానీ అంతకన్నా ఎక్కువ ఆపలేం. కాబట్టి మీరు ఎట్లయినా ప్రజలకు రావాల్సిందే. మీరు ఇమీడియట్గా మేము చేసిన ధర్నాకు మీరు అందరూ కూడా రియాక్ట్ అయ్యి మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ప్రతిపాదన మీరు కనుక వాపస్ తీసుకోకపోతే మేమందరం ఉద్యమాన్ని ఉద్రిక్తం చేస్తాము. మీ అందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవట్ల నంబర్ 1 ఉంటుంది. మా సార్ ఒకటే చెప్తాడు, అధికారం ఇయ్యాలి ఉంటుంది, పోతే రేపు వస్తుంది, మళ్ళీ పోతుంది. కానీ మనకు తెలంగాణ ముఖ్యం, తెలంగాణ ప్రజలు ముఖ్యం. అదే రకంగా మా నాయకులమందరం కూడా పటాన్ చెరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ చిన్న కార్యకర్త నుంచి మరి అది కార్పొరేటర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా కూడా ప్రజలకు అన్యాయం జరుగుతుంది అంటే ఎవ్వరం కూడా ఇంట్లో కూర్చునే పరిస్థితి ఉండదు. మొత్తం నాయకులందరం రోడెక్కుతాం. రేపు పొద్దున జిన్నారం గనక మున్సిపాలిటీ అవుతుందని గెజెట్ వస్తే మాత్రం తీవ్రంగా పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ మరొకసారి మేమందరం మా నియోజక పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున నాయకులందరి తరఫున మరి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ గారికి కూడా ఈ జిన్నారంలో ఉన్న 10 గ్రామ పంచాయతీలు ఏదైతే మున్సిపాలిటీ చేస్తామంటున్నారో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ వారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన రాత్రే డిసైడ్ అయింది, రాత్రి 8:30కు చేసినందుకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటాం.
మరి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది అంటే, పరిపాలన చెయ్య చేతగాక విభజించి పాలించు అన్నట్టు ఎలక్షన్ జాప్యం చేస్తూ సంవత్సరంన్నరైనా, ఇంతకుముందు చెప్పిన సోదరులు చెప్పిన సంవత్సరం సంవత్సరం అయిపోయినా స్థానిక సంస్థల ఎలక్షన్ పెట్టలేని పరిస్థితి ఈరోజు రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా మండల పరిషత్కి అయిపోయినాయి, మున్సిపాలిటీకి అయిపోయినాయి, రాబోయే 7-8 నెలల్లో మళ్ళీ జిహెచ్ఎంసీకి అయిపోతూ ఉన్నాయి. ఏవి ఎలక్షన్స్ పెట్టకుండా మరి ఈ విధంగా మున్సిపల్ చేస్తూ ఇక్కడ గ్రామ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మాది మున్సిపల్ అయింది, మున్సిపల్ అయినాక ఎన్ని ఇబ్బందులు ఉంటాయో, చాలా ఇబ్బందులు ఉంటాయి. మీ తన ఈ పల్లెటూళ్ళ చాలామందికి గ్రామకంఠం జాగాలు ఉన్నాయి. గ్రామకంఠం జాగాలు రిజిస్ట్రేషన్ లేని పర్మిషన్ రాదు. దానికి కమిషనర్కు సంబంధం ఉండదు, ఎవరికి ఉండదు. మీరు మీ సేవలో పెట్టుకోవాలా, మీ సేవలో పెట్టుకుంటే దానికి టౌన్ ప్లానింగ్ ఉండరు, టౌన్ ప్లానింగ్ కూడా ఆమోదించాలి. అటు డాక్యుమెంట్ లేకపోతే అటు ఆమోదించాడు, రిజెక్టే చేస్తాడు. మరి అదేవిధంగా కుమారన్న చెప్పినట్టు 100 గజాలు ఉంటే ఇంచుమించు లక్ష, లక్షన్నర 100% మీరు లీగల్గా ఫీజు కట్టాలి. అన్అఫీషియల్ తర్వాత దేవుడేరు, లీగల్గా మాత్రం లక్ష నుంచి లక్షన్నర ఫీజు కట్టాల్సిందే. మీరు 60 గజాలు అలా కట్టుకున్నా మరి ఓపెన్ ఏరియా ఎంతైతే ఉంటుందో దానికి కూడా అదే ఫీజు వేస్తాడు. ఓపెన్ ఏరియా కూడా అదే. కొందరు అనుకుంటా ఉన్నారు మున్సిపాలిటీ అయితే బాగుంటుందని, కొందరు సంతోషపడుతూ ఉండొచ్చు, కొందరు నాయకులు కానీ కొందరు కానీ వివిధ పార్టీలలో. కానీ అది తప్పుడు సంకేతాలు వెళ్తాయి.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల పరిధిలోని నల్లవల్లి, ప్యారానగర్ పచ్చని అటవీ పంట పొలాలలో Greater Hyderabad municipal wastage management system dumping yard ఏర్పాటుకు వ్యతిరేకంగా గత 66 రోజులుగా జరుగుతున్న రిలే నిరాహార దీక్షలకు ప్రభుత్వం స్పందించి ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని సూచించగా ఏప్రిల్ 3న ప్రతి గ్రామ పంచాయతీకి నోటీసు జారీ చేశారు. మండల జేఏసీ ఆధ్వర్యంలో నల్లవల్లి, ప్యారానగర్, కొత్తపల్లి, నాగిరెడ్డిగూడెం, గుమ్మడిదల, మంబాపూర్ గ్రామస్తుల ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని తలపెట్టారు. అందులో భాగంగా ఆయా గ్రామాల ప్రజలు డంపు యార్డుకు వ్యతిరేకంగా తమ తమ అభిప్రాయాలను తెలుపుటకు మండల తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పిస్తుండగా భారీ పోలీసు బలగాలతో ప్రజలను అడ్డుకోవాలని ప్రయత్నించినప్పటికీ మండల జేఏసీ నాయకులు అధికారులతో మాట్లాడి శాంతియుతంగా ప్రజల అభిప్రాయాలను తెలియజేస్తారని హామీ ఇవ్వగా అందుకు అధికారులు స్పందించి కార్యాలయం ఎదుట కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రజల అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని కొనసాగించారు. మండల జేఏసీ ప్రతినిధులు మాట్లాడుతూ ఇక్కడ నిర్మించబోయే డంపింగ్ యార్డును విరమించుకోవాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా RDO Ravinder Reddy, additional SP Sanjeevaiah, DSP Ravinder Reddy, Gummadidala SI Maheshwar Reddy, Jinnaram SI Nagalakshmi, tahsildar Parashuram సిబ్బందితో పర్యవేక్షణ చేశారు.
గత 60 రోజులుగా 66 రోజులుగా చేస్తున్నటువంటి ఈ పోరాటానికి ఈరోజు ఒక మంచి అవకాశంగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా 4-5 గ్రామాలు శాంతియుతంగా మనము వాళ్ళు ఇచ్చిన నోటీస్కి సమాధానం ప్రతి ఒక్కరి ద్వారా ఇస్తే మనకు రేపు కోర్టు ద్వారా కానీ మనము అప్పీల్కి వెళ్ళినా కూడా ఇది బలంగా ఉంటుంది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్న జాక్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రతి పౌరులు కూడా ఒక బాధ్యతగా తీసుకొని దీన్ని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా 66 రోజులు మనం శాంతియుతంగా చేస్తున్న పోరాటానికి ఈరోజు ఏ ఒక్క చిన్న విషయం వచ్చినా దీన్ని పక్కదారి పట్టిస్తారు. కాబట్టి మనం కూడా ఓపికతో నుండి ఇది ఒక్కరోజు మనం 4 గంటల వరకు ప్రతి ఒక్కరం లైన్లో నిలబడి ఓపికతో నుండి మనం అది ఇచ్చి మన ఎక్నాలజ్మెంట్ స్టాంప్ వేసుకొని తీసుకోవాల్సిందిగా మన ప్రతి ఒక్క గ్రామస్తులకు తెలియజేస్తూ, మనం ఇచ్చిన వాళ్ళము పోయి ఇంకో 10 మందిని పంపించి ఇదే విధంగా అందరు ఇక్కడ లేరు కాబట్టి మనం ఒక కోఆర్డినేషన్ చైన్ సిస్టమ్ లాగా మనం ఇక్కడ పోయి అక్కడ వచ్చే వాళ్ళకు కూడా చెప్పాలి, ఈ విధంగా వండి, ఈ విధంగా చేయండి, ఈ విధంగా స్టాంపు తీసుకోండి, ఎవరు ఎక్నాలజ్మెంట్ వాళ్ళ దగ్గరనే పెట్టుకోండి. మనం అక్కడ గ్రామ వార్డ్ నెంబర్ వైజ్గా మళ్ళీ తీసుకొని ఇదంతా కూడా ఒక దగ్గర జమ చేసి జాక్ వారికి అప్పచెప్పి ఫ్యూచర్లో కోర్టు ద్వారా కానీ ఇంకా మనకు ఏ నిర్ణయం ఉన్నా ఇవన్నీ బాగా బలంగా పనిచేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన వాళ్ళు కూడా వెళ్ళి వాళ్ళకి చెప్పండి.
రైతు లేనిదే మాకొద్దు, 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 మాకొద్దు. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండలం నల్లవెల్లి గ్రామం ప్యారానగర్ ఎంఎస్డబ్ల్యూ వ్యతిరేక ఉద్యమంలో భాగంగా మా నల్లవల్లి గ్రామ పంచాయతీకి ఎంఆర్ఓ గారు 3వ తారీఖు నాడు మండల ఆఫీస్ నుంచి 3వ తారీఖు నాడు మా గ్రామ పంచాయతీకి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏమని ఇచ్చింది? ఎస్డబ్ల్యూఎం మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ఏదైతే 152 ఎకరాల భూమి ఉందో ఆ భూమిని GHMC greater Hyderabad municipal corporation కి బదిలీ చేయడం జరిగింది. మీ గ్రామ ప్రజలు కావచ్చు, ఏదైనా రిజిస్టర్ ఉన్నటువంటి సంఘాలు కావచ్చు, మద్దతు కావచ్చు, వ్యతిరేకత కావచ్చు తెలియజేయాలని పంపించడం జరిగింది.
మీకు అందరికీ నమస్కారం. రాజకీయ నాయకులకు అందరికీ నమస్కారం. మీ గుమ్మడిదలో ఉన్న పటేళ్లకు కానీ ప్రతి ఒక్క పటేల్కు కూడా నమస్కారం చేస్తున్నాం. చాలా పెద్ద, చాలా చాలా మన ఎట్లా అంటే మేము చాలా దళితులం లెక్క, ఒక చాలా దళితులం లెక్క ఉన్నాం మేము. చాలా ఇంట్లో గవర్నమెంట్ జాబ్ గారు లేము మేము నల్లవల్లిలో. ఒక్కరు కూడా నల్లవల్లిలో గవర్నమెంట్ జాబ్ గారు లేరు, అంతా చేతి పని చేస్తున్నాం. అర్ధ ఎకరా ఎకరా భూమి ఉన్న వాళ్ళే ఉన్నారు కానీ 2 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు లేరు, గవర్నమెంట్ జాబ్ వాళ్ళు లేరు. మేము అడ్డమైన కష్టం చేసుకుంటున్నాము. అత్తమ్మ రాత్రి వచ్చి పోలీసు వాళ్ళు తీసుకుపోయింది. మా ఎమ్మెల్యే సాబును మేము మంచివాడని 3 సార్లు గెలిపించాము. అయినా మాకు ఆయన పనిస్తలేడు. ఆయన తెలియకుండానే పోలీసు వాళ్ళు వచ్చింది, మా పిల్లలను అరెస్ట్ చేసింది.
అరెస్ట్ చేసి రాత్రి రాత్రి మొత్తం ఊరంతా పోలీసు దించారు. అయినా మేము భయపడలేము. మేము రైతులం, దొంగతనం చేయలేం, భయపడలేం, ఎదిరించినాం, నిలబడ్డాం, ఊరనే ఉన్నాం, ఊరు బయట దాటిపోలేం. తర్వాత మేము చౌరస్తా దాకా వచ్చినాం. చౌరస్తా దాకా వచ్చి ధర్నా చేసినాం. అయినా మాకు మైపాల్ రెడ్డి రాలేడు, మాకు స్పందిస్తలేడు. అయినా మేము ఊరుకోలేము. మా పిల్లలు టవర్ ఎక్కిరు, టవర్ ఎక్కి చచ్చిపోయేటట్టు అయ్యారు. చచ్చిపోయినా కానీ మా పిల్లలను మేము కాపాడుకున్నాం, గెలుచుకున్నాం, ఊరుకున్నాం. అట్లా కూడా మాకు మైపాల్ రెడ్డి వస్తలేడు, మాకు ఇంకా స్పందిస్తలేడు, ఏ నాయకులు మా దగ్గరికి వస్తలేరు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని బుడగ జంగాల కాలనీ సన్నబియ్యం లబ్ధిదారుడు మోతే వెంకటేష్ ఇంట్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, మహిళా కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ బండ్రు శోభారాణిలు సన్నబియ్యం బువ్వ తిన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిల నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు సన్నబియ్యం పంపిణీ చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రతి పేదోడి ఇంట్లో సన్న బియ్యం ఉండాలి. పండుగ నాడే కాదు, సంవత్సరానికి 360 రోజులు సన్న బియ్యం తిని 3 పూటలా తినాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక గొప్ప సంకల్పంతో భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోలేదు. తెలంగాణలో పేదల పక్షపాతిగా, పేదల కడుపు నింపే పెద్దన్నగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం వేయడం నిజంగా చాలా సంతోషం.
మొట్టమొదటిసారిగా ఇవాళ సన్నబియ్యం కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఈ సన్నబియ్యం కార్యక్రమం అనేది ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ మహిళలందరూ కూడా చెప్తా ఉన్నారు, ఇందాక మా ఎమ్మెల్యే గారితోని, దొడ్డు బియ్యం సగం వండుకున్న తర్వాత సగం తిని సగం పడేసేటోళ్ళం, సన్న బియ్యం అయితే అలా మెతుకుపోకుండా తింటున్నామని చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. గతంలో పెద్దోళ్ళు తినేదేమో సన్న బువ్వ, పేదోళ్ళు తినేదేమో దొడ్డు బువ్వ అని చెప్పేసి మాట్లాడుకునే వాళ్ళు. కానీ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజా ప్రభుత్వంగా ఇది పెద్దోళ్ళు లేరు, పేదోళ్ళు లేరు, అందరూ సమానం అని చెప్పేసి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది.
వరంగల్ జిల్లా వరంగల్ తూర్పు నియోజకవర్గం ఎంకే నాయుడు కన్వెన్షన్లో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మెగా జాబ్ మేళాను రాష్ట్ర మంత్రి, దేవాదాయ ధర్మాదాయ శాఖ, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు కొండా సురేఖ, దనసరి సీతక్క, జిల్లా అధికారులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. 60,000 కంపెనీల ద్వారా 11,000 ఉద్యోగాలు కల్పిస్తున్నాం. ఎన్నికల ముందు చెప్పాం నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని. అందులో భాగంగానే ఈ జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్పై ప్రత్యేక దృష్టి సాధించారు. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు నిర్లక్ష్యంగా వ్యవహరించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 60,000 ఉద్యోగాలు కల్పించాం. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే కష్టం. అందుకే ఇలాంటి జాబ్ మేళాను నిర్వహించాం. ప్రతిభ ఆధారంగానే ఉద్యోగం దక్కుతోంది. రద్దీ ఎక్కువగా ఉంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీస్ శాఖ చూడాలి. తొక్కిసలాట లేకుండా జాగ్రత్తలు తీసుకోండి.
ఓపికతో ఇంటర్వ్యూ పూర్తి చేసి ఉద్యోగం సాధించాలి అని సీతక్క కామెంట్స్ చేసింది. తెలంగాణ తెచ్చుకుంది ఉద్యోగుల కోసం. కేసీఆర్ పాలనలో 10 ఏళ్లలో 10,000 ఉద్యోగాలు ఇవ్వాలనే రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 60,000 ఉద్యోగాలు ఇచ్చింది. త్వరలో అంగన్వాడీ ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేస్తాం. ఇలాంటి జాబ్ మేళాను ఉపయోగించుకోవాలి. అవకాశాలు వస్తే వాటిని వదులుకోవద్దు, ఉపయోగించుకోవాలి. తల్లిదండ్రులకు భరోసా కల్పించాలి. ఉద్యోగం చేస్తూనే పట్టుదలతో మరొక అవకాశం కోసం ప్రయత్నం చేయండి. అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకు సాగండి. సొంత ఊరు దాటితేనే భవిష్యత్తు బంగారం అవుతుంది. అంకిత భావంతో పనిచేయండి.
వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూప్ లాగా చేస్తే వాళ్ళందరూ ఒక దగ్గర, అమ్మాయిలు అయితే ఒక దగ్గర రూమ్లు తీసుకొని ఉండడానికి, లేదా కంపెనీలు అకామిడేషన్ కూడా ఇస్తారు. ఒకవేళ అట్లాంటి అవకాశం లేకుంటే 5, 6, 10 మంది కలిసి కూడా ఒకే ఏరియాలో ఉంటే ఒకరికొకరి భరోసాగా కూడా ఉంటారు. కాబట్టి అయ్యో సింగిల్ గా ఉన్నా అనే భావన కాకుండా అందరూ ఒక దగ్గర ఉండే విధంగా అకామిడేషన్ ప్లాన్ చేసుకోండి. తల్లిదండ్రులకు నిరాశ కల్పించకండి. వాళ్ళ నిరాశ చూసి మీరు నిస్పృహలకు గురై ఇంకా ఇంతేనా ఈ జీవితం అనేటువంటి ఉద్దేశంతో వెనుక పోయే ఆలోచనలు వస్తూ ఉంటాయి. మీరు ఏ ఉద్యోగం చేసుకున్నా చదువుకోండి. మాకైనా కూడా పుట్టుకతోటి ఏమన్నా మనము హైదరాబాద్ ఉన్నామా, మా లాంటి వరంగల్ ఉన్నామా, మా ఊరు నుంచి ములుగు రావడం మాకు గొప్పనే. అప్పుడు ఈరోజు అవకాశాలు వస్తే మరి వేరు వేరు రాష్ట్రాల్లో కూడా పోయి పార్టీ పని కావచ్చు, ప్రభుత్వ పని కావచ్చు, పోయి పని చేసుకుంటా ఉంటాం, పని చేస్తూ ఉంటాం. మనకు.
సంఘ సంస్కర్త, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి బాటలు వేసిన మహానేత మహాత్మా జ్యోతిరావు పూలే అని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో నిన్న మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బస్టాండ్ వద్ద పూలే సావిత్రిబాయి విగ్రహాలకు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణితో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నీలం పద్మ, వెంకటస్వామి, కాంగ్రెస్ నాయకులు వెంకటేశ్వరరాజు, విజయ్ కుమార్, ఎజాజ్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దేశంలోనే గర్వించదగ్గ సంక్షేమాలు తీసుకొచ్చి ఆర్థిక సంస్కరణలు చేసినటువంటి, కుల అసమానతలను తొలగించినటువంటి జ్యోతిరావు పూలే గారి జయంతిని ఘనంగా నిర్వహించి దీనికి పెద్దలు మహిళా కమిషన్ చైర్మన్ మాక శోభారక్క గారు, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు, లోకల్ కౌన్సిలర్లు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు వచ్చి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించి ఆయన చూపినటువంటి బాటలు నడవడానికి, ఆయన ప్రతి బడుగు బలైన వర్గాలంతా కూడా హక్కుల కోసం కుల వివక్షణ లేకుండా తన సతీమణిని సైతం ప్రజల్లోకి తీసుకొచ్చి మహిళలకు కూడా విద్యా హక్కులు కల్పించి మహిళలకు విద్య నేర్పినటువంటి గొప్ప చరిత్ర గల కుటుంబం ఆయన సతీమణి కూడా ఇద్దరు కూడా ప్రతి సంక్షేమంలో విద్యాపరంగా అందరూ చదువుకోవాలి, మహిళలు కూడా విద్యాపరంగా ముందుకు రావాలని చెప్పి ఇలా మొదట మహిళా విద్యాలయం నిర్వహించినటువంటి జ్యోతిరావు పూలే గారి ఆశయాలు, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారు ఆ రోజు విద్యాబుద్ధులు నేర్పిరు కాబట్టి ఇలా మహిళా లోకం పెద్ద ఎత్తున ఎర్ర బస్ నుంచి ఎయిర్ బస్ దాకా ఎదిగిరంటే వాళ్ళ ఆశయాలు నెరవేర్చినట్టే. కాబట్టి ఇంకా కూడా వాళ్ళ ఆశయాలు, వాళ్ళ ఉన్నటువంటి అన్ని కట్టుబాట్లలో కుల వివక్ష లేకుండా అందరూ సమానత్వమే. భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా భారతదేశంలో రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను సమానంగా పొందాలి, భారతదేశ సంపద కూడా బడుగు బలహీన వర్గాలకు, నిమ్న జాతులకు చెందాలనే ఒక ఏకైక లక్ష్యంతో పూలే గారు చూపినటువంటి మార్గంలో భారతదేశమే కాదు తెలంగాణ ప్రజలు, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బీసీలకు పెద్దపీట వేసి మొన్న భారతదేశంలోనే తెలంగాణ రోడ్ మోడల్గా కులగణన చేసి అందులో బీసీలకు పెద్దపీట వేసి 42% విద్యాపరంగా, ఉపాధి పరంగా, రాజకీయ పరంగా చేసినటువంటి భారతదేశంలో ఏకైక రాష్ట్రం మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ రేవంత్ రెడ్డి గారి ఆలోచన నిజంగా కూడా ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో ఇవాళ పూలే జయంతి కార్యక్రమాలు 199వ జయంతి కార్యక్రమాలు ఇవాళ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ 199 సంవత్సరాల తర్వాత కూడా మనం ఇవాళ పూలే గారిని స్మరించుకుంటున్నామంటే వారు చేసినటువంటి సేవలు బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా ఉన్నాయో మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఏంటంటే ఇందాక మా సోదరులు చెప్పినట్టుగా సావిత్రిబాయి పూలే అంటే మొట్టమొదటిసారిగా తన భార్యకు చదువు చెప్పి మొదటి మహిళా టీచర్గా వారిని ప్రోత్సహించి మహిళల్ని చదువులో ప్రోత్సహించేందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని చెప్పేసి మేమెంతో మాకంత అని చెప్పేసి ఇవాళ 42% రిజర్వేషన్లు తీసుకొచ్చే ప్రయత్నం ఇవాళ ప్రభుత్వం చేస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రమే ఇవాళ బడుగు బలహీన వర్గాలకు ఏదైతే మనము కులగణన చేసినామో ఇవాళ భారతదేశానికి ఒక తలమానికగా దిక్సూచిగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం నిలబడబోతా ఉంది. దీన్ని ఆసరా చేసుకొని భారతదేశం అంతటా కూడా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తా ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ఆలేరు నియోజకవర్గం పెద్ద ఎత్తున బీసీలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఒక బీసీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నటువంటి ప్రాంతం ఇది. ఇవాళ బీసీల నాయకత్వంలో ఇవాళ ఈ ఆలేరు నియోజకవర్గం స్థానికంగా అనేక రంగాల్లో అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో ఆలేరు నియోజకవర్గం మరింత అభివృద్ధిలో ముందుకు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి పూలే గారి జయంతి సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు.
కంటోన్మెంట్ వార్డు 2 రసూల్పురలో కాంగ్రెస్ నాయకుడు షేక్ నయీం ఏర్పాటు చేసిన వాటర్ క్యాంప్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. మండు వేసవిలో వాటర్ క్యాంపులు ఏర్పాటు చేసి స్వచ్ఛమైన చల్లని నీరు అందిస్తూ ప్రజల దాహం తీరుస్తున్న నాయకులను ఎమ్మెల్యే అభినందించారు. మానవ సేవే మాధవ సేవ అని అన్ని కులాలు అన్ని మతాల కన్నా మానవత్వమే గొప్పదని నమ్మి తాను స్వయంగా శ్రీ గణేష్ ఫౌండేషన్ పేరుతో ఎన్నో వాటర్ క్యాంపులు ఏర్పాటు చేశానని, తనను ఆదర్శంగా తీసుకుని కంటోన్మెంట్ వ్యాప్తంగా వాటర్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్ నాయకులను ఎమ్మెల్యే అభినందించారు. మరింత మంది ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలలో పాల్గొనాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. బేగంపేటలోని ప్రకాష్ నగర్ ఆనంద దత్తసాయి దేవాలయ 6వ వార్షికోత్సవంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఆలయ అర్చకులు ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆలయంలో పూజా కార్యక్రమాల అనంతరం అర్చకులు ఎమ్మెల్యేకు వేద ఆశీర్వచనంతో పాటు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆ తర్వాత దేవాలయంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ఎమ్మెల్యే భక్తులకు భోజనం వడ్డించారు. మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా బోయిన్పల్లి చౌరస్తాలో ఏర్పాటు చేసిన జయంతి వేడుకలలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే ఓ సంఘ సంస్కర్త, విద్యావేత్త అని బడుగుల జీవితాలలో వెలుగులు నింపడానికి సమానత్వం కోసం జీవితాంతం పోరాడిన యోధుడని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. దాదాపు 200 సంవత్సరాల క్రితమే ఆనాడు సమాజంలో ఉన్న అనేక వివక్షలపై, మూఢ ఆచారాలపై పోరాడారు. విద్యతోనే సమాజం మారుతుందని బలంగా నమ్మి ప్రతి ఒక్కరికి విద్యను అందించడానికి అనేక పాఠశాలలు ఏర్పాటు చేశారని అన్నారు. దేశంలో మొట్టమొదటి బాలికల పాఠశాల ఏర్పాటు చేసిన ఘనత కూడా పూలే దంపతులకే దక్కుతుందని అన్నారు. ఆయన సమాజంలో పేరుకుపోయిన కుల వివక్ష, అంటరానితనం, మహిళల పట్ల వివక్ష, సతీ సహగమనం లాంటి వాటిపై పోరాడారు. ఆయన చేసిన పోరాటాలతో స్ఫూర్తి పొందిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయననే తన గురువుగా ప్రకటించుకున్నారని ఎమ్మెల్యే అన్నారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పూలే బాటలో నడుస్తూ ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తుందని అన్నారు. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి సర్కారు కులగణన మరియు ఎస్సీ వర్గీకరణ లాంటి చరిత్రాత్మక నిర్ణయాలు తీసుకుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా కంటోన్మెంట్కు చెందిన అనేక మంది నాయకులతో పాటు స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని మహాత్మా జ్యోతిరావు పూలేకు నివాళులర్పించారు.
చాలా గొప్ప వ్యక్తి. వారు చిన్ననాటి నుంచి ఎంతో కష్టపడి స్వతంత్రం రానప్పటి నుంచి వారికి ప్రతాపన్న గారికి స్వాగతం సుస్వాగతం, వారికి నమస్కారం తెలుపుతూ వారు మహాత్మా జ్యోతిరావు పూలే అని మహాత్మా గాంధీ గారి కన్నా ముందే వారికి మహాత్మా అని పేరు వచ్చింది. స్వతంత్ర పోరాటంలో గాంధీ గారి కన్నా ముందే ఉండి వారు చిన్ననాటి నుంచే వారు స్నేహితులైన బ్రాహ్మణుడు వారి ఇంట్లో పెళ్లి అయినప్పుడు పెళ్లినప్పుడు ఈయన చిన్న కులస్తుడు అనేసి ఆ రోజే కుల వివక్ష ఎదుర్కొన్నారు, అవమానపరిచారు వీరిని. అలాంటి దాన్ని దేన్నైనా కూడా బాల్య వివాహం కావచ్చు, కుల వివక్ష కావచ్చు, మహిళలను కూడా చిన్న చూపు చూడడం, భర్త చనిపోతే భర్తతో పాటు మహిళలను కూడా బలిదానం చేసే పరిస్థితుల నుంచి సమాజం బాగుపడాలి, అన్ని రంగాల ముందుకెళ్ళాలంటే దానికి ఒకటే మందు, దానికి విద్య అని గ్రహించి వారు విద్యకు పెద్ద పీట వేయించి ఎన్నో పాఠశాలలు వారి సతీమణితో కలిసి ఎన్నో పాఠశాలలు అమల్లో తీసుకొచ్చి అందరు చదువుకున్నప్పుడే సమానత్వం ఏర్పడుతుంది. ఇప్పుడు అసమానత్వానికి గురవుతున్న వారిని, కుల వివక్ష గురవుతున్న వారి నుంచి నిర్మూలన చేయాలంటే చదివే విద్య ద్వారానే నిర్మూలన అవుతుంది. కాబట్టి విద్యకు ప్రధాన పీట వేసి ఈరోజు ఎంత ఖరీదైన పుస్తకాలైనా ఎవరైనా కొనొచ్చు, కానీ పుస్తకాలు చదివినప్పుడే నాలెడ్జ్ వస్తుంది. నాలెడ్జ్ వచ్చినప్పుడే సమాజం బాగుంటుందని గుర్తించి వారు తీసుకున్న అడుగుజాడలనే ప్రతి ఒక్కరు నడవాలని తెలుపుతూ ఈ కుల వివక్ష నుంచి ఈ బడుగు బలహీన వర్గాలు ముందుకు సాగాలని వారు ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు చాలా సంతోషం. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ బీసీ 42% రిజర్వేషన్ తీసుకొచ్చి చరిత్ర సృష్టించారు బిల్లు పాస్ చేసి. అదే మాదిరిగా ఎస్సీ వర్గీకరణ కూడా బిల్లు పాస్ చేసి చరిత్ర సృష్టించారు. ఆ వారి ఆశయమే నడుస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా వారి ఆశయాలను సాధనకు కృషి చేస్తూ ముందుకు సాగాలని, ఎవరైతే సమాజం గురించి బతుకుతారో, సమాజం బాగు చేయాలనుకుంటారో వారే చరిత్రలో ఉండిపోతారు.
ఇవి ఇప్పటివరకు ఉన్న న్యూస్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ma telangana news.